పచ్చి రొయ్యలతోటి కుర్మా. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి. నీసు కూరలకి కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఆ నూనె బాగా ఫ్రై అయిన తర్వాత, కాగిన తర్వాత దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని, అలానే కొంచెం ఫ్రై అయినాక దాంట్లో గార్లిక్ జింజర్ పేస్ట్, పసుపు వేసుకోవాలి. వేసుకొని గార్లిక్ జింజర్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాంట్లో ఇప్పుడు కొంచెం చిన్న కొబ్బరి ముక్క, అలానే 2 టమాటాలు, గరం మసాలాలు, 1 స్పూను ధనియాలు, ఇవన్నీ పేస్ట్ చేసుకొని ముందే పెట్టుకోవాలి. అది చూపించలేకపోయినాను. పేస్ట్ చేసుకున్నది వేసి ఈ పచ్చి వాసన పోయేంత వరకు మనము ఈ నూనెలోనే బాగా వేయిస్తే చాలా కమ్మగా ఉంటుందండి కూర. ఏదో చేసేసినామని కాకుండా దగ్గరుండి పర్ఫెక్ట్గా చేస్తే ఏ కూరన్నా బాగుంటుంది. నాన్ వెజే కాదు, ఏ కూరన్నా పర్ఫెక్ట్గా ఉంటుంది. దాంట్లో ఉప్పు వేసేసుకుంటే ఇంకేమన్నా నీరు, టమాటోస్లోంచి నీరు అలాంటివన్నీ వచ్చేసి పర్ఫెక్ట్గా మూత పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా మనకు కావాల్సినట్టు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మూత తీసేసుకొని చూసారు కదా, ఈ విధంగా మనకి పచ్చివాసన అన్నది ఈ కూర ఫ్రై చేస్తున్నప్పుడే వెళ్ళిపోవాలండి. టమాటాలది కానీ, కొబ్బరిది కానీ, ధనియాలు కానీ మనం ఫ్రై చేసుకొని వేసుకోలేదు, కచ్చివి వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న రొయ్యలు ఉప్పేసుకొని బాగా 3-4 టైమ్స్ కడిగి పెట్టేసుకునేసి అవి కూడా వేసేసేయాలి. ఈ రొయ్యల్లోంచి కూడా మనకి ఇప్పుడు నీరు వస్తుంది. మూత పెట్టేసుకుంటే రొయ్యలు ఒకసారి కలియబెట్టేసుకొని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల్లో తీసామనుకోండి, దాంట్లోంచి వాటర్ అంతా వచ్చేసి అవి దగ్గరకు అయిపోతాయి. అయిపోయినాయి అంటే అవి ఉడికినట్టు లెక్క. వాటర్ కూడా ఇంకొంచెం ఉంది, మొత్తం మాత్రం పోలేదు, ఇంకొంచెం ఉంది. ఇప్పుడు మసాలా కారం అండి, నేను ఇంట్లో చేసిన మసాలా కారము పెట్టలేదు, ఒకసారి పెట్టాలి ఈ కారం ఎలా రెసిపీయో. ఆ మసాలా కారం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని, ఆల్రెడీ కారం బాగానే పడుతుందండి నీసు కూరలలో, నాన్ వెజ్లలో కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు సన్నగా చీల్చిన చిన్న పచ్చిమిరపకాయలు 3 వేసుకున్నాను. ఇలా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నూనెలో మగ్గకుండా కూరంతా అయిపోయినాక పైన వేసుకుంటే ఇదొక టేస్ట్ అండి. ఇప్పుడు పక్కన కాగబెట్టుకున్న నీళ్ళే పోస్తాను కర్రీస్లో. చల్లగా పోస్తే మళ్ళీ ప్రాసెస్ స్టార్టింగ్ నుంచి వస్తుంది, టేస్ట్ మంచిగా రాదు. మంచిగా ఆ అరోమా అయితే ఎక్సలెంట్గా తెలుస్తుందండి ఉడికేటప్పుడు. ఆహా, ఇది చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ, జొన్న రొట్టెల్లోకి కానీ, బిర్యానీలోకి కానీ సైడ్ డిష్గా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఈ టేస్ట్ మీరే తెలుసుకోండి.